హలో అందరికీ, కడప స్టైల్లో ఎర్రకారం దోస ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత dosa అయితే వేసుకోవాలండి. ఇలా dosa అంతా వేసుకున్న తర్వాత దీని చుట్టూ ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకొని బాగా dosa అయితే కాల్చుకోవాలండి. ఇలా బాగా dosa కాలిన తర్వాత ఇందులో మనము ఫస్ట్ బొంబాయి చట్నీ కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత ఎర్రకారం వేసుకోవాలండి. బొంబాయి చట్నీ, ఎర్రకారం మొత్తం dosa అంతా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం వచ్చేసి ఇందులో కొద్దిగా పప్పుల పొడి వేసుకోవాలండి. ఈ పప్పుల పొడి వేసుకుంటేనే దోశకి టేస్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఎర్రకారం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అసలు ఈ dosa తింటూ ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనుకోండి. టేస్ట్ అయితే మాత్రం తగ్గేది లేదు అన్నట్లు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.